Hello everyone, నమస్తే. Welcome to Swetha Vlogs. నా పేరు శ్వేత అండి. Bangalore లో ఉన్న ఓ Telugu ammayi ని. మాది వచ్చేసి Hyderabad. మేము Hyderabad నుంచి రీసెంట్గా Bangalore షిఫ్ట్ అయ్యామండి. మా హస్బెండ్ వర్క్ పైన. తన పేరు వచ్చేసి సందీప్. తను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. మాకు ఒక పాప, తన పేరు వచ్చేసి స్వేచ్ఛ. సో Bangalore వచ్చాక నాకు వ్లాగర్ అవ్వాలని ఇంట్రెస్ట్తో మా ఫ్యామిలీని అప్రోచ్ అయ్యాను. సో వాళ్ళ ఎంకరేజ్మెంట్ ఓకే అని అన్నారు. అలా నేను నా YouTube జర్నీ స్టార్ట్ చేశాను. సో నా ఛానల్లో మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే లైక్ కుకింగ్ రెసిపీస్ అండి, like kids healthy brain development, నార్మల్గా healthy food, weight loss foods అలా. నెక్స్ట్ వచ్చేసి పేరెంటింగ్. పేరెంటింగ్ వచ్చేసి కిడ్స్ మైల్ స్టోన్స్, టాంట్రమ్స్, ఆ టాపిక్స్ మీద నేను చెప్తూ ఉంటానండి. డైలీ లైఫ్ స్టైల్ అండి. నెక్స్ట్ వచ్చేసి షాపింగ్ డీల్స్, ట్రావెలింగ్ వ్లాగ్స్ అండి. మేము చాలానే ప్లేసెస్ బాగా ఎక్స్ప్లోర్ చేస్తుంటాం, especially Hyderabad and Bangalore. So వాటి ఎక్స్పీరియన్సెస్ చెప్తూ ఉంటాను. ఇది నా 1st video. ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి, వాల్యుబుల్ సజెషన్స్ ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి. So please do like, share and subscribe to my channel. Thanks for watching. Bye.